జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఓ రావణ, నీకు ఆయువు క్షీణించింది, ఇంకా నువ్వు చచ్చిన వాడితోనే సమానం, అందుకే నా మాటలు కూడా నీకు రుచించవు అంటూ మారీచుడు మళ్ళీ పరుషంగానే రావణాసురుడికి హితాన్ని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మారీచుడు ఎంత చెప్పినా వినటము లేదు రావణాసురుడు. ఇక మారీచుడు చేయగలిగింది ఏమీ లేక రావణాసురుడికి భయపడి, రావణా సరే ఇక నువ్వు చెప్పినట్టే చేస్తా అని మారీచుడు అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ రావణాసురుడితో అంటూ ఉన్నాడు, రావణ దృష్టశ్చాహం పునస్తేనా, మళ్ళీ నేను రాముణ్ణి చూడటం కోసం వెడుతున్నా. శరచాపాసిధారినా, శరచాపములు ధరించినటువంటి శ్రీరామచంద్రుణ్ణి చూడటం కోసం వెడుతున్నా. కత్తిని పట్టుకున్నటువంటి రామచంద్రుడిని చూడటం కోసం వెడుతున్నా. కానీ రావణ మద్వధోతు, నన్ను చంపడానికి రాముడు ఆయుధం పట్టితే చాలు, నన్ను చంపడానికి రాముడు ఆయుధం ఎత్తితే చాలు, వినష్టం జీవితంచమే, ఆయుధం వచ్చి నన్ను కొట్టనవసరం లేదు రావణ, నన్ను చంపటము కోసము ఆయుధము ఎత్తి పట్టిన రామచంద్రుణ్ణి చూస్తే చాలు, వెంటనే నేను ప్రాణాలు వదిలేస్తా. రావణ మళ్ళీ చెబుతున్నాను విను, అహంకరించి పరాక్రమముతో రామునికి ఎదురు తిరిగినటువంటి వాడు ఎవ్వడు కూడా జీవన్ ప్రతినివర్తతే, ప్రాణాలతో వెనక్కి వెళ్ళడు. రావణ నువ్వు చావడానికి సిద్ధంగా ఉన్నావు, అయితే ఇప్పుడు నేను కూడా నీకు తోడవుతున్నా. కింను శక్యం మయా కర్తుం, నువ్వింత దుర్మార్గముగా మొండిగా ప్రవర్తిస్తే ఇక నేను మాత్రము ఏమి చేయగలను రావణా. నాయనా రావణ, ఏష గచ్ఛామి అహం, ఇదిగో బయలుదేరుతున్నా, స్వస్తితే అస్తు, నువ్వు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. మారీచుడు ఆ రకంగా అన్న తర్వాత రావణాసురుడికి చాలా సంతోషం కలిగింది. వెంటనే పరిష్వజ్య మారీచుణ్ణి కౌగిలించుకున్నాడు రావణాసురుడు. కౌగిలించుకుని ఇలా అంటూ ఉన్నాడు, ఇప్పుడు నువ్వు మారీచుడివి అని అనిపించుకున్నావు. ఇట్లా ఉండాలి పరాక్రమం అంటే. మారీచా, ఇంతకు ముందు నువ్వు ఇట్లా మాట్లాడలేదు. అయితే రా, ఇంకేం సిద్ధంగా ఉన్నావు కదా మారీచ, నా రథంలో ఎక్కు, ఇద్దరము కలిసి వెడదాం. అక్కడ రామాశ్రమము దగ్గర నిన్ను దింపుతా. నువ్వు ప్రలోభయిత్వా వైదేహీం, సీతను మోసం చేసి యథేష్టం గంతుం అర్హసి, ఎక్కడికైనా వెళ్ళిపో. ఇక నేనేమో అక్కడ ఎవ్వరూ లేనిది చూసి సీతను బలవంతముగా ఆనయిష్యామి మైథిలీం, ఎత్తుకొని వస్తా అని రావణాసురుడు మారీచుడితో చెప్పి ఇద్దరూ కలిసి రథాన్ని ఎక్కారు. మారీచుడి ఆశ్రమము నుండి రథం వేగంగా బయలుదేరింది. దారిలో పట్టణాలు చూస్తూ దాటుతూ ఉన్నారు, వనాలను చూస్తూ దాటుతూ ఉన్నారు. కొండలు, సెలయేళ్ళు, రాష్ట్రాలు, నగరాలు చూస్తూ మారీచుడు రావణాసురుడు వారి రథములో దాటుతూ సమేత్య దండకారణ్యం, అదిగో దండకారణ్యములోనికి ప్రవేశించారు మారీచుడు రావణాసురుడు. మారీచుడు రావణాసురుడు ఇద్దరూ రథములో దండకారణ్యములోనికి ప్రవేశించారు. అదిగో రామాశ్రమము దగ్గరికి వెళ్ళారు. రావణుడు తన రథములో నుంచి దిగాడు. దిగి హస్తే గృహీత్వా మారీచం, మారీచుడి చేతిని పట్టుకొని రావణో వాక్యమబ్రవీత్, రావణుడిలా అంటూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.